నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మస్తు మస్తు ఈ స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. మా సమస్యలు పరిష్కరించాలని ఎవరైనా వినతి పత్రాలు ఇచ్చేది ఉంటే సంబంధిత మంత్రులకో ఎమ్మెల్యేలకో ఎంపీలకో అధికారులకో ఇస్తారు. ఏహే వాళ్ళకి ఇచ్చిన దండుగే అనుకునేటోళ్ళు అయితే చౌరస్తాలున్న జాతీయ నాయకుల విగ్రహాల చేతిల వినతి పత్రాలు పెట్టి నిరసన చేస్తుంటారు. కనిగో తెలంగాణ సర్పంచుల సంఘం జేఏసీ లీడర్లు చూడుర్రు వల్ల ఎవరికి వినతి పత్రాలు ఇస్తుర్రో.
సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, సర్పంచ్ల పెండింగ్ బిల్లులను,
ఆగో సుశిరాగి తెలంగాణ సర్పంచుల సంఘం లీడర్లు ఎవరికి వినతి పత్రాన్ని అందజేస్తున్నారో పట్నం గోషామహల్లా ఓ గుడికాడ కట్టించిన దున్నపోతుకు సమర్పిస్తున్నారు వాళ్ళ వినతి పత్రాన్ని. అరే అందరు పడతారు ఫోటోలా కానీ జర జర దున్నపోతునైతే అవుపడినీయరే అన్నలు, జరుగురి జర జరుగురి.
సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, సర్పంచ్ల పెండింగ్ బిల్లులను, సర్పంచ్ల పెండింగ్ బిల్లులను.
వీళ్ళంతా తాజా మాజీ సర్పంచుల సంఘం లీడర్లట. సర్పంచుల సమస్యలన్నీ తీర్చాలి, పెండింగ్ బిల్లులన్నీ చెల్లించాలి అని ఎన్ని మాటలు చెప్పినా ఎంతో మందిని కలిసి వినతి పత్రాలు ఇచ్చినా దున్నపోతు మీద వాన పడ్డట్టు దుల్పరించుకుంటున్నారట.
దున్నపోతు నిద్రపోతున్న ప్రభుత్వం మొండి వైఖరి, దున్నపోతుగా నిద్రపోతున్న ప్రభుత్వం మొండి వైఖరి.
అస్సలు పట్టించుకుంటలేరట సర్కారులు, మొద్దు నిద్రలు ఉన్నారట. ఇక వాళ్ళకి వినతి పత్రాలు ఇచ్చి ఇచ్చి యాష్టకొస్తుందట. మీకు వినతి పత్రాలు ఇచ్చినా ఈ దున్నపోతుకి ఇచ్చినా ఒకటే అన్నట్టు సింబాలిక్గా తెలియజెప్పేటందుకు నిరసన చేస్తున్నారట గిట్లా.
కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క మొద్దు నిద్రలో ఉందని ఇవాళ దున్నపోతుకు వినతి పత్రం ఇచ్చే ఒక నిరసన తెలిపే పరిస్థితిలో ఈ సర్పంచ్లు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారంటే ఇంత దౌర్భాగ్యమైన పాలన ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో కూడా జరగకుండొచ్చు, కానీ ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతుంది. ఇప్పటికీ ప్రభుత్వం మా పెండింగ్ బిల్లు చెల్లించి మా స్థానిక సంస్థల ఎన్నికలు పోవాలి.
హస్తం పార్టీ సర్కారులు అధికారంలోకి వచ్చిన కాడికెళ్ళి ఇదివరకు దాకా అటు గ్రామ పంచాయతీలకే గాని ఇటు పెండింగ్లో పడ్డ బిల్లులకే గాని చిల్లి గవ్వ ఇచ్చిన పాపాన పోతలేరట. మరి ఇప్పటికన్నా మొద్దు నిద్రలకే లేచి బిల్లులు మంజూరు చేయాలని కోరుకుంటున్నారు. భలే ఉన్నారన్నా, ఏదో మాట వరుసకు వాడే శాస్త్రాన్ని నిజంగా చేసి చూపెడతామంటే ఎట్టనే? దేనికన్నా టైం రావాలి. ఎట్టన్నా సర్పంచ్ ఓట్లు మళ్ళా రాబోతున్నాయి కాబట్టి టైగర్కు టైం వచ్చినట్టు మీకు కూడా టైం వచ్చి ఆ బిల్లులన్నీ మంజూరు అవుతుండొచ్చు తీయరిగా.
దున్నపోతు నిద్రపోతున్న ప్రభుత్వం మొండి వైఖరి, దున్నపోతుగా నిద్రపోతున్న ప్రభుత్వం మొండి వైఖరి.
గీ ఏసీ బోర్లు సల్లగుండా సర్కార్ అధికారులు ఎవరన్నా నాలుగు రాళ్ళు ఎన్కేసుకుందామని ఆశపడితే అస్సలే సైసరు. అసలు మస్తు కడుపు మంటుంటుంది వాళ్ళకైతే. ఏదో సిటీ సెంటర్లో ఓ నాలుగైదు అపార్ట్మెంట్లు, ఓ ఆరేడు ప్లాట్లు, బయట జిల్లాలలో ఒక నూరు నూట యాభై ఎకరాల వ్యవసాయ భూమి, ఓ రెండు మూడు కిలోల బంగారం గవి కూడా ఉండద్దా? ఇక చూడరాదుర్రి, తెల్లారంగానే ఎట్ల మీద పడ్డారో కరెంట్ శాఖ అధికారి ఇంటి మీద.
మన సైంటిస్టులు అనేటోళ్ళు ఇప్పటిదాకా ఉష్ణ శక్తిని ఇంధన శక్తి లెక్క, అయస్కాంత శక్తిని విద్యుత్ శక్తి లెక్క మార్చుడే కనిపెట్టి ఆగిపోయారు. కానీ అంతతోటి కరెంటు శాఖల ఏడీఏ కొలువు చేస్తున్న ఈ అంబేద్కర్ సార్ అయితే ఇంకో అడుగు ముంగడికేసి విద్యుత్ శక్తిని ఆర్థిక శక్తి లెక్క మార్చుడు ఎటనో కనిపెట్టిండట. అయ్యో గట్టెట్లా చెప్తున్నారు మీరు అని అంటే, మణికొండ కరెంటు శాఖల అసిస్టెంట్ డివిజనల్ ఆఫీసర్ లెక్క కొలువు చేస్తున్న ఈ అంబేద్కర్ సారోళ్ళ ఇండ్ల మీద పడ్డరు నిన్న మబ్బుల సంధి ఏసీపీ అధికారులంతా. అగో అట్లా బయటపడ్డది ఆ అసాధారణ ఆవిష్కరణ ముచ్చట. గచ్చిబౌలిలో ఉన్న ఈ బంగ్లా మీద దాడి చేస్తే రెండు కోట్ల రూపాయల నగదు పైకం పట్టుబడ్డదట. ఇక చూడు గుట్టలు గుట్టలు ఎట్టున్నాయో కట్టలు. సూర్యాపేటల పది ఎకరాల ఎగుసం భూమి, నర్కుడల వెయ్యి గజాల జాగా, కొండాపూర్ల త్రీ బెడ్రూమ్ ఫ్లాట్లు ఉన్న కాగితాలు దొరికినాయట. మొత్తం పద్దెనిమిది టీములు మెదకు, సూర్యాపేట, నల్గొండ, రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలలో ఉన్న సారువారి అడ్డాలు, ఇండ్లు, చుట్టాల ఇండ్ల మీద అంతా ఒక్కపారే సినిమాలు ఇరుసుకపడ్డట్టే పడితే వారి ఆవిష్కరణల సంగతి బయటపడ్డదట. ఈ పనిదాలుగా పెట్ట పెట్టుకుందేమో దేశాన్ని మార్చిన గొప్ప జాతీయ నాయకుని పేరు, చేసేదేమో గిసుంటి చెడుగు పనా. అగో A C B D S P Anand Kumar sir ఉన్నాడు కదా, అవు సారు ఇంతకు ఏ పార్టీ దొరికిందో చెప్పుకరాజరా.
ప్లాట్స్, ఓపెన్ ప్లాట్స్ ప్లస్ ఒక ఫైవ్ ఫ్లోరిడ్ బిల్డింగ్ గచ్చిబౌలిలో, ప్లస్ ఒక థౌజండ్ యార్డ్స్ ఫామ్ ల్యాండ్ నర్కోడాలో, ప్లస్ ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ కొండాపూర్లో, ఒక టెన్ ఎకర్స్ ల్యాండ్ పెన్ పహాడ్ సూర్యాపేటలో, ఇవన్నీ కూడా మా దృష్టికి రావడం జరిగిందండి. ఇప్పుడు
ఎవలో ఈ అంబేద్కర్ సార్ మీద ఆరోపణలు చేసిరట ఇదివరకు, ఇక అవి యాది పెట్టుకొని గిట్ల దాడులు చేసినామంటున్నారు.
మాకు ఇతని పైన విపరీతమైన అవిరోధ అవినీతి ఆరోపణలు రావడం జరిగింది. ఈయన చాలా కరప్షన్ ఎలిగేషన్స్ ఇతని పైన ఉన్నాయి. కరప్షన్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేస్తున్నాడని, కొన్ని ఇవ్వాల్సిన పర్మిషన్స్ ఇవ్వకూడని పర్మిషన్స్ అవన్నీ ఇవ్వడము, ప్లస్ ఆయన అట్లాంటి పర్మిషన్లు ఇచ్చి విపరీతమైన డబ్బులు వెనకేసుకున్నాడని చెప్పేసి లంచాల రూపంలో తీసుకున్నాడనే ఆరోపణలు కూడా మాకు రావడం జరిగిందండి.
మరి మొత్తం ఏ పార్టీ లెక్క తేలుతుందో కానీ కరెంటు శాఖల ఏడీఏ కొలువు చేసిన ఈ అంబేద్కర్ సార్ పోగేసిన ఆస్తులు చూసి షాక్ కొట్టినంత పని అవుతుందట ఏసీ బోలకు కూడా. మరి ఎలక్ట్రిక్ పవర్ అంటే వట్టిగానే ఉంటుందా? మొత్తానికి విద్యుత్ శక్తిని ఆర్థిక శక్తి లెక్క మార్చి ఒక కొత్త ముచ్చటైతే కనిపెట్టి ఆదర్శమూర్తి అనిపించుకుండు ఈ అంబేద్కర్ సార్ అయితే. ఏందోపో గవర్నమెంట్ ఉద్యోగులు అంటేనే ఉన్న కొద్ది గౌరవ మర్యాదలు కూడా లేకుండా చేస్తున్నారు గిసుంటి అధికారులు సల్లగుండా అని తిడుతున్నారట ఈ సారు కూడా పెట్టిన అక్రమాస్తుల లెక్క చూసిన వాళ్ళంతా.
ఆడోళ్ళు వ్రతాలు నోములు నోసుకొని వాయినాలు ఇస్తుంటారు, అక్క చెల్లెళ్లకు చీరలు పెడుతుంటారు. ఆడబిడ్డలు గాజులు వేసుకునుడు, చక్కెర కుడుకలు పోసుకునుడు అటువంటి ట్రెండులు వేస్తే అవి కూడా ఫాలో అవుతుంటారు. ఆడోళ్ళకు వాయినాలు ఇచ్చుకున్నట్టు మొగోళ్ళు కూడా వాయినాలు ఇచ్చుకునే పండుగలు పబ్బాలు ఏం లేకపాయే. గందుకే ఈ వివక్షను రూపుమాపేందుకు పంచలు బిగిచ్చిర్రు పురుష పొంగవులు.
సొంత వ్రతాలు వాయినాలు లేవు తెలుసా మొగోళ్లకు. చేసుకుంటే భార్యలు చేసుకోవాలి, లేదంటే తల్లులు చేసుకోవాలి. వేరీస్ మొగోళ్ళ వాయినాలు. తల్లులు భార్యలు వాయినాలు ఇచ్చుకుంటే మగోళ్ళది ఎట్టయితది? అవి ఆడోళ్ళు ఇచ్చుకునే వాయినాలు. అందుకే ట్రెండ్ మార్చాలి అని ఫుల్లు బాటిల్ ఎత్తి మరీ పంచెలు ఎగజెక్కిర్రు నిర్మల్ జిల్లా పురుష పుంగవులు. ఆడోళ్ళు వ్రతాలు చేసి వాయినాలు ఇచ్చుకున్నట్టు మనమెందుకు ఇచ్చుకోవద్దు అని కొత్త ట్రెండ్ సెడి చేసిర్రు ఇట్లా. నిర్మల్ జిల్లా చిట్యాల కాడ దోస్తుల పండుగ పేరుతోటి జోర్దార్ దావత్ చేసుకున్నారు. అది కూడా ఫంక్షన్ హాల్లో తలతల మెరిసే కొత్త పంచలు కట్టుకున్నారు. ఇక మెడల మీద పచ్చకండువాలు, ఒగల మిడల ఒగలు దండలేసుకున్నట్టు వేసుకొని దోస్తులంతా అలాయి బలాయి చేసుకున్నారు ఇట్లా. ఇక ఒగలుకొగలు బీరు బాటీలను ఫుల్లు బాటీలను వాయినం కానుకగా ఇచ్చుకొని బాటీలు పైకెత్తి చీర్స్ కొట్టిర్రు ఇట్లా. ఇక కడుపు నిండా పుల్లు పట్టించినాక అది దిగాలే, మంచింగు తిన్నది అరగాలే కదా. ఇక ఆ రిమ్మేల్సేదాకా ఇట్లా ఎగిరిర్రు. అరే మామ, మందు సోడా కలిసినంత కాలం మనమంతా కూడా అట్లనే ఎల్లకాలం కలిసి ఉండాలిరా. మంచింగులు తినే స్టప్ అయిపోయిన అసంటి కష్టాలు మనల్ని వెంటాడిన చిప్స్ కార బుక్ అయినా మన బంధాన్ని కాపాడుకోవాలరా భయ్ అని అందరూ ప్రతిజ్ఞ చేసుకున్నారట. ఇక ఇప్పుడు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాల దోస్తుల పండుగ అనేది ఇప్పుడు తిథులకు దొరకని కొత్త పండుగ అయిపోయింది. అవి అట్లుంటుంది మరి మనోళ్ళతోటి.
ఒకటి కొంటే ఇంకొకటి ఫ్రీ అన్నట్టు చికెన్ బిర్యానీ కొంటే అందులో ఎక్స్ట్రా నాన్ వెజ్ ఫ్రీగా వడ్డిస్తున్నారు ఈ నడుమ కొందరు హోటల్ వాళ్ళు. గట్నే ఖమ్మం సిటీలో ఒక రెస్టారెంట్ వాళ్ళకు ఆన్లైన్లో చికెన్ బిర్యానీ ఆర్డర్ పెడితే ఏం పంపించారో చూద్దరు కానీ జరా నాష్టలు చేసేటోళ్ళు షాయా కాఫీలు తాగేటోళ్ళు ఉంటే జరంత అవి పక్కకు పెట్టుర్రి, ఈ ముచ్చటినాక తినుర్రి. ఎందుకంటే
ఖమ్మం వైరా రోడ్లో ఉన్న ఈ రెస్టారెంట్ వాళ్ళు చాలా కస్టమర్ ఫ్రెండ్లీగానే ఉన్నారు కదా. శ్రీనగర్ కాలనీలో ఉండే మేడిశెట్టి కృష్ణ అనేట ఆయన ఆన్లైన్లో చికెన్ బిర్యానీ ఆర్డర్ పెడదామని చూస్తుంటే స్పెషల్ చికెన్ బిర్యానీ అని ఈ కోనార్క్ రెస్టారెంట్ వాళ్ళ మెనూలో కానొచ్చిందట. ఆహా, స్పెషల్ అంటున్నారంటే మరి ఏం స్పెషల్ ఉంటుందో అని ఆయనత క్యూరియాసిటీ తట్టుకోలేక సాదా చికెన్ బిర్యానీ ఆర్డర్ ఇచ్చేటోడల్లా స్పెషల్ చికెన్ బిర్యానీ ఆర్డర్ పెట్టినట. ఇంకేందిక పార్సల్ వచ్చింది. దబదబ తెరిచి ప్లేట్లలో వడ్డించుకొని లపలప నాలుగు ముద్దలు తిన్నారు. మళ్ళీ ఇంత వేసుకుందామని గంటతో డబ్బాలకెళ్ళి తీసి వేసుకోగానే చికెన్ పీసులతో పాటు బొద్దింకా అదే జిల్లా పురుగు కానొచ్చింది ఇట్లా. చెవ్వా పాడైపోను, కడుపులో దేవినట్టు అవుతుందిలే. చూసేటోళ్లకు ఈనటోళ్ళకే గిట్లుంటే ఇక తినేటోళ్ళ పరిస్థితి ఇంకెట్లుండాలి. పాడైపోనది నోట్ల ముద్ద పెట్టక ముందు కానొచ్చినా బాగుండా పురుగు. కానీ అదేందో జరంత తిన్నాకనే అవపడతాయి ఈ పురుగులు చల్లగుండా. కథం ఆదివారం దాకా తిన్న తిండి అంతా ఏళ్ళేసి వైక్కు వైక్కు మని గక్కి ఈ రెస్టారెంట్ల కాడికి పోయి ఏంది ఇది అని అడిగితే, మా రెస్టారెంట్ అంటే శుభ్రత పరిశుభ్రతకు మారుపేరండి, కావాలంటే మీ డబ్బులు వాపసు ఇచ్చేస్తామని దబాయించిరట కొన్నోళ్ళనే. చిత్రమైందంటే కోనార్క్ రెస్టారెంట్లో బిర్యానీ ఆర్డర్ పెడితే వేరే హోటల్కి వెళ్ళి పార్సల్ వచ్చిందట.
మరి ఇట్లా బల్లులు, ఎలకలు, జీల పురుగులు, ఇనుప ముక్కలు వేసి పంపిస్తే తినేటోళ్ళకి ఏమన్నా అయితే ఎవరిది బాధ్యత? మీద మిటమిట లోపల లొటలొట అన్నట్టు బయటికెళ్ళి చూస్తేందుకు డెకరేషన్లు, పార్సల్ చేసే డబ్బాలు, కవర్లు ముద్దుగుంటే సరిపోతుందా? వంటరాలలో ఏమేం జంతు జీవాలు తిరుగుతున్నాయి, ఆ వంటకాలలో ఏమేం కలుస్తున్నాయో చూసుకుంటే కూడా బాగుంటుంది ఏమో జర్రా. సంపాదన మీద ఉన్న శ్రద్ధ శుభ్రత మీద, జనాల ఆరోగ్యాల మీద కూడా ఉంటే బాగుంటుంది. ఎట్లయినా ఫుడ్ ఇన్స్పెక్టర్లు పట్టించుకుంటారని మీ ఇష్టమే రాజ్యం అయితే మీ దందాలకే కష్టమవుతుందేమో చూసుకోరి అని ఈ ముచ్చట చూసిన ఖమ్మంలో ఉన్న హోటళ్ళు, రెస్టారెంట్ల కస్టమర్లంతా అనుకోవట్టిరట.
ఎవరైనా పశువులను మేపేదందుకు పోయి వాగుల్లా నదుల్లా చిక్కుతారు. లేదంటే గూగుల్ మ్యాప్ల అసోంటివి నమ్ముకొని పోతే రాంగ్ డైరెక్షన్లో పోయి నదుల్లా వాగుల్లా కాడుపడతారు. లేదంటే నదుల్లా వాగుల్లా ఉష్క తెచ్చేదందుకు పోయి చిక్కుతారు. కానీ ఈ తీర్ల నదిలో చిక్కిన వాళ్ళనైతే నా భూతో నా భవిష్యత్ అని చెప్పొచ్చు.
అబ్బా, వీళ్ళు చేసిన సాహసం నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్. అగో గంత పెద్ద రికార్డును సొంతం చేసుకున్నారు వీళ్ళు. పద్దెనిమిది మంది పేకాట పాపారావులు మామ మూడు ముక్కలాడి మన లక్కును పరీక్షించుకుందాం పా అని నెల్లూరు భగత్ సింగ్ నగర్ కాలనీలు ఉండేటోళ్ళు పెన్నా నదిలో ఉష్కల కూర్చొని మంచింగుకు సాప ముక్కలు నవ్వులుకుంటా ముక్కలాట ఆడుకున్నారట సాప మీద కూర్చొని. అయితే సీట్ల కింద నీళ్ళు వచ్చేదాకా ఈ ముక్కలాటల్నే మునిగిపోయారు. చూస్తుండగానే బొండిగలోతు నీళ్ళు వస్తుండే వరకు సచ్చినంరో అయ్యా అని పంచెలు ప్యాంట్లు ఎగజెక్కుకొని ఒడ్డు కురుకుడు పెట్టిరిగా. గజగజ వణుక్కుంటా జేబుల్లో ఉన్న ఫోన్లు తీసి ఇంటోళ్లకు పోలీసు వాళ్ళకు ఫోన్లు చేసి సార్ సార్ నదిలో చిక్కినాం సార్, మీరే వచ్చి కాపాడాలి అని ఫోన్లు చేసి మొత్తుకున్నారట. అయ్యో మీరు గీ టైంలో నదిలోకి ఎందుకు పోయిరు, మీరేమన్నా పశువుల కాపరులా అంటే కాదు సార్, మరి ఉసుక కోసం పోయిరు అంటే కాదు సార్, మరి చేపల పట్ట పోయిరా అంటే అది కూడా కాదు సార్ అన్నారట. మరి దేనికోసం పోయిరా అంటే పేకాడేతందుకు పోయినాం సార్ పెన్నా నదిలకు అని చెప్పిరట. మీ కథ పాడుగాని పెన్నా నదిలో పేకాడేతందుకు పోయిరా అనవే, పెద్ద పుడింగులే ఉన్నారు పో వస్తున్నాం ఆగురు అని ఫైర్ ఇంజన్ వాళ్ళు పోలీసు వాళ్ళు పోయి ఇట్లా నిచ్చెనేసి వాళ్ళని మీద గుంజుకొచ్చిర్రు ఇట్లా. అయితే సోమశిల ప్రాజెక్టుల గేట్లెత్తి నీళ్లు కింద కిడిచిరట. ఈ సంగతి తెలియక వాళ్ళు నిత్యం ఆడుకున్నట్టే అట్లనే పోయి ఉష్కల కూర్చొని ఆడుకున్నారు. అగో అట్లా ఈ కథ అయిందన్నట్టు. కాకుంటే వీళ్ళకు పేకాట మీద ఎంత డెడికేషనో కదా, పెన్నా నదిలో మునిగిపోతున్నామన్న సోయి లేనంతగా ఆటల మునిగిపోయారు. బెస్ట్ పేకాట పాపారావుల అవార్డు ఏమన్నా ఉంటే వీళ్ళకే ఇచ్చేయచ్చు, ఏమంటారు?
ఉపాధ్యాయ సంఘాలోళ్ళు, ప్రైవేట్ కాలేజీలోళ్ళు, అంగన్వాడీ వర్కర్లు, ఏఎన్ఎంలు, ఆటో యూనియన్లు, నిరుద్యోగులు, విద్యార్థి సంఘాలోళ్ళు ఇట్లా ఎవ్వరు నిరసన చేసినా ఎంబటే ఆ ఎఫెక్ట్ కానరాదు. వాళ్ళకు బదులు వేరే ఆల్టర్నేటివ్ కూడా దొరుకుతారు. కానీ ఎప్పటికప్పుడు మనం బారేసే చెత్తా చెదారాలను ఊడ్చి వాడకట్లన్నీ శుభ్రంగా పెట్టే మున్సిపాలిటీ వాళ్ళు సమ్మెకు దిగితే ఎట్లుంటుంది వాళ్ళ మస్తు కష్టం కదా.
ఎక్కడి చెత్త అక్కడనే, ఎక్కడి మురికి అక్కడనే, కంపు కంపు పారిశుద్ధ్యం పడకేసింది అని అప్పుడప్పుడు వార్తలు చదువుతుంటా చూడు, సరిగ్గా అదే కథ నడుస్తుంది నిర్మల్ జిల్లా కేంద్రంలో. ఇప్పుడు రెండు నెలల సంధి జీతాలు ఇత్తలేరని రెండు రోజుల సంధి రగులుకుంటా నిరసనకు దిగిర్రు మున్సిపాలిటీ కార్మికులంతా. జీతాలు ఇచ్చేదాకా పనులకు ఓమంటే ఓమని జిద్దుకు దిగిర్రు. దెబ్బకే ఎక్కడి చెత్త అక్కడనే వెరకపోయింది గిట్లా. వచ్చేది దసరా పండుగనాయ్. ఇంటికి బిడ్డలు, అల్లుళ్ళు, కొడుకులు, కోడళ్ళు వస్తే చేతిలో పైసలు లేకుంటే పరిస్థితి ఏంది? ఇక పండుగ కొత్త బట్టలు కావాలన్నాయి, పిండి వంటకాలు కావాలన్నాయి, మురుకులు అప్పాలు చేసుకోవాలన్నాయి. అందుకే పైసలు లేకుంటే ఎట్టుంటది కథ అని సమ్మెకి దిగిర్రట.
ఇవాళ సాయంత్రం దాకా మ్యాక్సిమం ఒకటి చేస్తా, పండక్కి ఒకటి అందిస్తా అంటుండు. ఆ పండక్కి అందించే లోపు ఈ మంత్ కూడా కంప్లీట్ అవుతుంది. పండగ రెండో డేట్ నాడు సార్ ముప్పై డేట్ అంటుండు, అంటే ఈ మంత్ కూడా కంప్లీట్ అవుతుంది.
పిల్లలకి ఏం బట్టలు?
ఈ రెండు నెలలది నువ్వు ఒకటే ఇస్తా సార్, మేము కిరాణాకి ఇవ్వాలా, బట్టలకి ఇవ్వాలా, బట్టల షాపింగ్ చాలా అయింది, ఏడుస్తున్నారు. ఇప్పుడు కొనుకొచ్చుకుంటే కొంచెం ఇప్పుడు ఎట్లుంది, రెండు నెలల జీతాలు అకౌంట్లో పడేదాకా డ్యూటీకి ఎక్కేది లేదు, ఎటువంటి ఆందోళనలు చేయాలి.
వీళ్ళంతా సమ్మె మొదలుపెట్టిన మొదటినాడే వద్దని చెప్పిండట కమిషనర్ సారు. ఓ నెల జీతం ఇప్పుడే ఇస్తాం కానీ ఇంకో నెల జీతం నెలాఖరులు ఇస్తామని కూడా చెప్పిండు.
పండుగ అంటే అందరూ ఇంట్లో కొంచెం ఖర్చు, బట్టలు కొనుగోలు అన్నీ ఉంటాయి కాబట్టి అలా చేసేది న్యాయంగానే ఉన్నది. మన మున్సిపాలిటీ ఆర్థిక పరిస్థితి కూడా వాళ్ళు కొద్దిగా అర్థం చేసుకోవాలా. జూలై నెలది ఈ ఈ రోజు కంప్లీట్ అవుతుంది. ఆగస్టుదేమో ఈ పండుగ ముప్పై లోపు మేము జీతం ఇచ్చేస్తామని చెప్తున్నాం. వీళ్ళు కూడా కొద్దిగా అర్థం చేసుకొని డ్యూటీకి ఎక్కాలని కోరుతున్నాం.
కానీ రేపటికి రూపం లేదు, ఇదివరకు ఇట్లా మస్తుగా చూసినాం సార్, మాకు నమ్మకం లేదు దొరా అన్నట్టు మళ్ళా సమ్మె కంటిన్యూ చేస్తున్నారట. కానీ ఎవ్వరు ఇసిరేసిన చెత్తను చూసి వాళ్ళే ముక్కులు మూసుకొని దూరంగా పోయినా చీ అనుకోకుండా ఆ చెత్త అంతటిని సాఫ్ చేసే ఇసుంటి కష్టజీవులకు జీతాల కష్టమొచ్చుడే బాధ అనిపించబట్టే. అయినా పండుగ వస్తుంది కదా అని సర్కారు ఉద్యోగులు, సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులు లెక్క బోనస్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నారా సార్లు వీళ్ళు? ఏమన్నా వాళ్లకు రావాల్సిన జీతాలే కదా అడిగేది, కనీసం పీఎఫ్ కూడా లేదట వీళ్ళకి ఇప్పటిదాకా. మరి వసూలు అవుతున్న పన్నుల పైకం అంతా ఎటు పోతుందో కానీ ఫస్ట్ అయితే వీళ్ళ జీతాలు ఈర్లు సార్లు, లేకుంటే చెత్త కంపుతోటి సిటీ అంతా గబ్బైతుందేమో మరి చూసుకోరి.
వరుసగా రెండు మూడు రోజులు తిండి దొరక్క ఆకలితోటి పస్తులున్నోళ్ళకు కమ్మటి గరం గరం చికెన్ బిర్యానీ దొరుకుతాయి ఎట్లుంటది? లక్షల కొద్ది అప్పులైన వాళ్ళకు ఒక కోటి రూపాయల లాటరీ తలిగితే వాళ్ళ సంబరం ఎట్లుంటుంది చెప్పుర్రి. ఓ రెండు మూడేళ్ళు జైల్లో వాడి బయటకు వచ్చిన వాళ్ళ ఫీలింగ్ ఇంకెట్లుంటది? సరిగ్గా అట్నే ఉన్నదట నిన్నగా బీహార్లో పుక్కెడికే కావాల్సినంత మందు దొరికిన వాళ్ళ కొందరు సంబరం కూడా.
ఆహా, కరువు ప్రాంతంలో వరదలు వారినట్టు, రోజుల తరబడి ఎదురు చూసే రైతులకు ఎరువుల బస్తాలు దొరికినట్టు ఎంతో సంబరంతో లిక్కర్ టెట్రా ప్యాకెట్లు అందకపోతున్నారో చూడు గీ అన్నలంతా. దొరికిన వాళ్ళకు దొరికినంత మందు. ఇగో గీ తమ్ముడైతే తెలివితోటి కాలేజ్ బ్యాగులున్న బుక్కులన్నీ పక్కకు వారేసి జీపు కాడికి పోయి దబ్బ దబ్బ నింపుకుంటుండు. ఆ వాటి పక్క ఇంకో పెద్ద మనిషి కూడా దిగినట్టుండు సంచి పట్టుకొని. పాప మంచోడే, మీదినోళ్ళకు కూడా కొన్ని ప్యాకెట్లు ఇసిరేసిండు మొత్తం ఒక్కడే తీసుకోకుండా.
ఇంతకీ ఇది ఎక్కడ ఏం కథ ఇది అని అంటే బీహార్ రాష్ట్రం సివాన్ జిల్లా జన్సిక్రి అనే ఊరికాడ యూపీకేలు దొంగతనంగా మందు పట్టుకొస్తుంటే అదుపు తప్పి కాలువల పడ్డది స్కార్పియో బండి. అంతే, బండి పడుడు పడుతోనే అలాగే డ్రైవర్గా లేచి తప్పించుకొని పారిపోయిండట. ఇదేంద్రో బండి నీళ్ళలో పడితే బయటకు వచ్చి బాధపడాలి కానీ బయట కూర్చొని గట్ల పారిపోతుండేంది వీడు అని అనుమానం కొట్టి చూస్తే అప్పటికే పలిగిన అద్దాలకెళ్ళి కొన్ని టెట్రా ప్యాకెట్లు నీళ్ళ కార్తీక దీపంత లెక్క తేలుతున్నాయట. ఒరే రాములు సోములు రాండ్రో దబ్బున రాండ్రి అని దగ్గరున్న దోస్తుగాలను పిలుచుకుంటా నీళ్ళలకు దుంకి దబ్బ దబ్బ అందిన కాడికి లూటి పట్టించిరు గిట్లా. ఇక దగ్గర పట్లున్న దోస్తుగాలకు ఫోన్లు కట్టి మరీ పిలిపించుకున్నారు. అసలు ఎవరన్నా నీళ్ళలో జారి పెడితే కాపాడుతందుకన్నా గిట్ల దుంకి సాహసం చేస్తారో లేదో గాని మందుబాటల కోసం ఎగబడ్డరు ఊరోళ్ళంతా. ఈ ముచ్చట అక్కడి ఆబ్కారీ పోలీసు వాళ్ళకి ఎరుకైతే ఉరికొచ్చి చూస్తే ఏముంది, ఒక్క ప్యాకెట్ లేకుండా లూటీ అయిపోయినాయి మొత్తం. కేసు నమోదు చేసి నీళ్ళలో పడ్డ స్కార్పియోను క్రేన్ సాయంతో బయటికి గుంజిరట. బీహార్లో మందు మొత్తం బంద్ ఉంది కదా, డబ్బునే ఓట్లు కూడా రాబోతున్నాయి అక్కడ. అందుకే ఇప్పటి సందే పక్క రాష్ట్రాలకి వెళ్ళి మందు డంపింగ్ చేసుకుంటున్నట్టున్నారు. యూపీకేలు పట్టుకొస్తున్న మందులు ఒకటి ఇది. గాచారం బాగలేక పోలీసు వాళ్ళు పట్టుకోకున్నా బోర్ల పడ్డది బండి. ఇక కానీ ఈ ఊరోళ్ళకి మాత్రం కరువు ప్రాంతంలో వరదలు వచ్చి పంట పండినంత సంబరం అవుతుండొచ్చు. ఒక్కొక్కరు అయితే ఆరు నెలలకు ఏడాదికి సరిపోయే మందు సగబెట్టుకున్నారు పో.
ఆడపిల్లలంటే అణిగి మణిగి ఉంటారు, చెప్పినట్టు వింటారు, కొట్టినా కిక్కురు మనకుంటే పడతారు, ఏం చేసినా ఎదురే తిరగరు అని చాలా మంది మొగోళ్ళ ఫీలింగ్ ఇది. కానీ కాలం మారింది బ్రోస్, అందరు అప్పట్లెక్కనే ఉండరు. అగ్గి అగ్గి ఉట్టిచ్చే ఆడపిల్లలు పెరుగుతున్న కాలం ఇది. అన్యాయం జరిగితే అసలు తగ్గే ముచ్చటే ఉంటలేదు గిట్లా.
కాలం మారింది కాలం మారింది అంటే ఏందో అనిపిస్తుంది కానీ నిజమే అనిపిస్తుంది గీ ముచ్చట చూస్తుంటే. ఏహ తల్లి బిడ్డలు ఇద్దరు కలిసి సుడి పడేస్తున్నారు. ఈయన ఒక సర్కార్ బడి పంతులట. ఈ బుజ్జి మీద చెయ్యి చేసుకున్నట. బుజ్జితో పాటు ఆమె తల్లి ఇద్దరు కలిసి మంచిగా అరుచుకున్నారు. బాపట్ల జిల్లా కర్లపాలెం మండలం చింతాయపాలెం హై స్కూల్లో జరిగిన లేడీస్ వర్సెస్ జెంట్స్ పంచాయతీ ఇది. బల్లె స్పోర్ట్స్ యూనిఫామ్ ముచ్చట్ల పీఈటీగా కొలువు చేస్తున్న గోపి అనే సార్ మీద విచారణ నడుస్తుంటే ఆయన కోసం పల్నాడు సర్కారు బల్లె కొలువు చేసి సస్పెండ్ అయిన ఈ మస్తాన్ రెడ్డి సార్ వచ్చి వీడియో తీస్తున్నట. అట్టెట వీడియో తీస్తున్నావు పర్మిషన్ లేకుండా అని స్కూల్ స్పోర్ట్స్ కమిటీల మెంబర్ అయిన ఈ స్టూడెంట్ అడిగితే పంచాది పుట్టింది. ఇక మాట మాట పెరిగి చేతుల దాకా పోయింది ఇట్లా. ఆగో బండలు తుడిచే మాఫ్ కట్టి అందుకొని నెత్తి వలగొడుతుండే గాని దబ్బున అందుకొని దెబ్బలు తప్పించుకుండు. అయినా ఇడవకుండా ఎంట పడుతుంటే వశం కాక గోడ దుంకి పారిపోయిండు. ఇట్లా ఇద్దరు ఒకరి మీద ఇంకోళ్ళు పోలీస్ కేసులు పెట్టుకుంటే ఎవరిది తప్పు ఎవరిది రైట్ అన్న సంగతి తెలిసే పనిలో పడ్డారు పోలీసు వాళ్ళు. మరి అసలు పంచాది ఏందో గానీ సారుకు సల్ల చెమటలు పట్టించి పారిపోయేటట్టు చేసిర్రు తల్లి బిడ్డలు అయితే.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి tv nine.